నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డాక్టరేట్ పట్టా పొందిన డాక్టర్ రవీందర్ నాయక్ను అభినందించిన భూక్యా సుమన్. ఆర్ఎంపీ వైద్యుడు బి నరసింహ చికిత్స ద్వారా పసి ప్రాణం బలి. అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలు రసవత్తరం. నాలుగు వేల కుటుంబాలకు తన వరంగల్ తూర్పు నియోజకవర్గంలో రేషన్ కార్డు ఇవ్వటం జరిగిందని మంత్రి కొండా సురేఖ. నూతన మున్సిపల్ కార్యాలయ నిర్మాణానికి భూమి పూజలో పాల్గొన్న ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. రేణిగుంట విమానాశ్రయం నందు దాదాపు ఐదు సంవత్సరాల ముందు సెల్కాన్ అనే కంపెనీ యొక్క భవనంలో విజయవంతంగా నడిచిన వెంగటెక్ అనే కంపెనీ తమ సొంతంగా ఏర్పరచుకున్న స్థలానికి పనిచేసే యంత్రాలను, మనుషులను తరలించడం జరిగింది. అప్పటి నుండి దాదాపు ఆరు నెలల నుండి సంవత్సరం వరకు విజయవంతంగా నడిచిన కంపెనీ తర్వాత రోజుల్లో నష్టంలోకి వెళ్ళటం వలన వేరొకరికి తమ భవన స్థానాన్ని అమ్మివేయటం జరిగింది. కానీ కొనుక్కున్న వారికి వీరు రెండు వందల కోట్లు జీఎస్టీ కట్టాల్సి ఉందని తెలియకుండా అమ్మేశారు. దాంతో నూతనంగా యాజమాన్యం తీసుకున్న వారు ఇది మోసమని వ్యాఖ్యానించి ఆ జీఎస్టీ మీరే కట్టాలని అనటంతో పాత యజమానులు చేతులెత్తేయటం జరిగింది. ఇటు కొత్త యజమానులు కూడా మాకు దీంతో ఎటువంటి సంబంధం లేదని తెగేసి చెప్పేశారు. దాంతో ప్రస్తుతం ఆ భవనం లోపల నడుస్తూ ఉన్న యంత్రాలను ఆపివేసి దాంతో ప్రస్తుతం ఆ భవనం లోపల నడుస్తూ ఉన్న యంత్రాలను ఆపేసి వెంటనే వారిని వెళ్లిపోమనటం జరిగింది. దాంతో ఆగ్రహించిన ఉద్యోగులు దీక్షకు దిగారు. దీనికి మద్దతుగా సిఐటియు కమ్యూనిస్టు పార్టీ వారు వారి యొక్క మద్దతును తెలిపి ఈ కష్టకాలంలో వారు తోడుండి ఈ సమస్యకు సమాధానం వచ్చేదాకా పోరాడతామని, ఇక రేపు ఉదయం తొమ్మిది గంటలకు అందరూ తిరిగి హాజరు కావాలని, తర్వాత జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్లి తమ విన్నపాన్ని విన్నవించుకొని ఈ దీక్షను కొనసాగిస్తామని తెలిపారు.
పద్నాలుగు వందల నుంచి రెండు వందల యాభైకి చేశారు. రెండు వందల యాభైకి చేసిన తర్వాత ఇప్పుడు వీళ్ళని కంపెనీ రన్నింగ్ లేదు, వీళ్ళని మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి బోర్డు తిప్పేశారు. రెండోది ఎంత ఎన్ని కోట్లు జిఎస్టీ కట్టాల్సి? రెండు వందల యాభై కోట్లు జిఎస్టీ పెండింగ్ ఉంది గవర్నమెంట్ కంపెనీ ద్వారా. వీళ్ళని ఈ కంపెనీ నుంచి వేరే కంపెనీకి మార్చారు. ఆ కంపెనీకి మార్చిన తర్వాత ఆ కంపెనీలో కూడా మాకు సంబంధం లేదని చెప్పి వీళ్ళని పంపించేయడం జరిగింది. ఇది చెప్పండి క్లియర్గా ఎవరైనా ఒకరు సార్.
ఉస్మానియా యూనివర్సిటీ నుండి సోషియాలజీలో డాక్టరేట్ పట్టా పొందిన ఈస్ట్ బాలాజీ హిల్స్ కాలనీ వాస్తవ్యులు డాక్టర్ మాలోత్ రవీందర్ నాయక్ స్థానిక మాజీ కార్పొరేటర్ శ్రీ భూక్యా సుమన్ రఘు నాయక్తో పాటు వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా సుమన్ శాల్వతో సత్కరించి అభినందించారు. నాలుగు వేల కుటుంబాలకు తన వరంగల్ తూర్పు నియోజకవర్గంలో రేషన్ కార్డులు ఇవ్వటం జరిగిందని రాష్ట్ర అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో నాలుగు కోట్ల రూపాయలతో ముప్పై రెండవ డివిజన్లో నిర్మించనున్న సీసీ రోడ్లు, సైడ్ కాల్వ నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం నూతనంగా ఏర్పాటు చేసిన కమ్యూనిటీ హాల్ను మంత్రి ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం పేద, బడుగు, బలహీన వర్గాల కోసం అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలు ప్రవేశపెడుతుందని, అందులో భాగంగా తూర్పు నియోజకవర్గంలో నాలుగు పైచిలుకు రేషన్ కార్డు ఇవ్వటం జరిగిందని, అంతేకాకుండా పేద ప్రజలకు కడుపు నిండా తిండి తినాలనే ఉద్దేశంతో మూడు నెలలకు సరిపడా సన్నబియ్యం ఇవ్వటం జరిగిందని, హాస్టల్ విద్యార్థులకు, స్కూల్ విద్యార్థులకు సన్నబియ్యం ఇవ్వటమే కాకుండా వారికి మెస్ ఛార్జీలు పెంచిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందని సురేఖ అన్నారు.
అభివృద్ధి ప్రదాత సురేఖమ్మ గౌరవ మంత్రివర్యులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా నగర పాలక సంస్థ మేయర్ శ్రీమతి సంస్థ కమిషనర్ వాజ్పేయి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ తల్లం పద్మ గారిని దయచేసి అందరూ కూర్చోవాలి, కూర్చోవాలి. ఎంఆర్ఓ గారు నాగేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆర్డీఓ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మాజీ కార్పొరేటర్లు
सैलानी बाबा का पास नहीं, सैलानी बाबा का पास जाना बोले तो रेवूर प्रकाश रेड्डी का परमिशन लेना, ये हो गया हमारा हालत। तो बाबा को।
కొంచెం త్వరగా కంప్లీట్ చేయండి. వీళ్ళది ఏదైనా లేట్ అయిపోతుంది. ఫండ్స్ బాగానే పెడుతున్నారు, మా వర్క్
పేరాల ఎస్ఎం జ్యోతి,
జరగండి, ఇంకా లైన్ ఉన్నాను అందరూ. అన్న జరగండి.
సుప్రియ, ఎస్ఎం జ్యోతి ఉన్నదా? ఏం పేరు? ఉప్ప.
ఈస్ట్ నియోజకవర్గంలో ముప్పై రెండవ డివిజన్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన చేయడమే కాకుండా రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ కూడా ఈరోజు చేయడం జరిగింది. ముఖ్యంగా దాదాపు నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయల వివిధ సీసీ రోడ్లకు కానీ డ్రైన్లకు కానీ మంజూరు ఇవ్వడమే కాకుండా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా నాలుగు వేల చిల్లర ఏవైతే రేషన్ కార్డ్స్ ఉన్నాయో పది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళకు ఈ రోజు హ్యాపీగా తీసుకొని, నా పెళ్ళి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, ఈ రోజు నా సొంత రేషన్ కార్డు వచ్చిందని వాళ్ళు ఎంతో సంతోషంగా వెళ్ళడం జరుగుతూ ఉంది. దీనికి తోడు ఈ రోజు సన్న బియ్యం ఇవ్వడం కూడా రేషన్ కార్డులకు డిమాండ్ పెరిగింది. అంతకుముందు రేషన్ కార్డు గురించి పెద్దగా ఆలోచించే వాళ్ళు కాదు, బియ్యం కూడా వదిలేసే వాళ్ళు, వాళ్ళు తీసుకునే వాళ్ళు కాదు. ఆ బియ్యాన్ని మిల్లర్లకు అమ్ముకొని మిల్లర్లు డబుల్ పాలిష్ చేసి అదే స్కూళ్ళకు సప్లై చేసేవాళ్ళు మధ్యాహ్న భోజనానికి. ఈరోజు మిల్లర్లకు ఎక్కడ కూడా అవకాశం లేదు, ఇంకా వాళ్ళు మిస్యూజ్ చేసే అవకాశం లేదు. కాబట్టి ఈరోజు ఏదైతే ప్రభుత్వం పంపిస్తున్న ప్రతి గింజ కూడా ఒక పేదింటికి వెళ్తా ఉంది, వాళ్ళ నోట్లోకి వెళ్తా ఉంది. ఇది కదా కావాల్సింది, ఇది ఇందిరమ్మ రాజ్యం అంటారు. రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు, ఆయన తీసుకున్న నిర్ణయాల మేరకు ఈరోజు రేషన్ కార్డ్స్ తో పాటు సన్న బియ్యాన్ని సప్లై చేస్తూ ఈరోజు మధ్యాహ్న భోజన పథకం కింద కూడా అందరికీ సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ రెసిడెన్షియల్ స్కూల్స్ లో కూడా ఒక మంచి మెనూ పెట్టి వాళ్ళ చార్జెస్ పెంచి వాళ్ళకు కూడా ఒక పోషకాహారాన్ని ఇస్తూ పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళు.
తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం గట్టు మండలం ఆలూరు గ్రామం. ఈ గ్రామంలో కొంతకాలం నుండి ఆర్ఎంపీ డాక్టర్గా చిన్న హాస్పిటల్ ఏర్పాటు చేసుకుని వచ్చిరాని వైద్యంతో డాక్టర్ వృత్తి చేయటం జరుగుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఆరు సంవత్సరాల చిన్నారి పాపకు జ్వరం వచ్చిందని గ్రామంలో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్గా వృత్తి చేస్తున్న నరసింహ హాస్పిటల్కు వైద్యం కోసం పాపను తీసుకుని వెళ్తే నరసింహ అనే వ్యక్తి ఒక ఎండి ఎంబీబీఎస్ డాక్టర్ విధానంలో వచ్చిరాని వైద్యంతో పాపకు హై పవర్ కలిగిన ఇంజెక్షన్ నరంకు ఇవ్వగా ఆ పాపకు ఇచ్చిన హై పవర్ కలిగిన ఇంజెక్షన్ రియాక్షన్ వలన శృతిమించిపోగా పాప ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళగా అది గమనించిన పాప తల్లిదండ్రులు మెరుగైన వైద్యం కోసం గద్వాల ప్రాంతానికి పాపను తీసుకుని వెళ్దామని బతిమాలినా లేదు నేనే బాగు చేస్తానంటూ అభ్యంతరం వ్యక్తం చేసి చివరికి పాప యొక్క పరిస్థితి విషమించడంతో ఒక వాహనంలో గద్వాల ప్రాంతానికి తీసుకుని వస్తుండగా మార్గం మధ్యలోనే పాప చనిపోయిందని నరసింహ నిర్ధారణ చేసుకుని అక్కడి నుండి పారిపోవటం జరిగింది. ఇక గ్రామంలో పాప మరణ వార్త విని గ్రామంలో విషాద ఛాయలు ఏర్పడ్డాయి. మరుసటి రోజు డాక్టర్గా వృత్తి చేస్తున్న నరసింహను పట్టుకొని గ్రామ పెద్దల సమక్షంలో పంచాయతీ పెట్టి రెండు లక్షల రూపాయల ఒప్పందం చేసుకుని ఈ మరణ వార్త బయట ప్రపంచానికి తెలియకుండా జాగ్రత్త పడటం జరిగింది. ఈ మరణ వార్త తెలుసుకుని మీడియా ప్రశ్నించగా నరసింహ అనే వ్యక్తి పొంతనలేని విధంగా నిర్లక్ష్యంతో సమాధానం ఇవ్వడం జరిగింది. ఇలాంటి వచ్చిరని వైద్యంతో పల్లెటూరులో చిన్న హాస్పిటల్గా ఏర్పాటు చేసుకుని వైద్యం చేయటం ప్రారంభం చేస్తూ అమాయకుల ప్రజల ప్రాణ జీవితాలతో ఆటలాడుతూ తల్లిదండ్రులకు కుటుంబాల్లో దుఃఖం మిగిల్చి ప్రాణాలకు ఖరీదు కట్టి చేతులు దులుపుకుంటూ చలామణి అవుతున్నారు. ఇలాంటి వచ్చిరాని వైద్యం చేస్తున్న వైద్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా మెడికల్ అధికారులను, జిల్లా కలెక్టర్ను ప్రజలు కోరుకుంటున్నారు. అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలు రసవత్తరంగా జరుగుతున్నాయి. ఎప్పుడూ లేని విధంగా ఇరవై ఐదు మంది అభ్యర్థులు బరిలో ఉండటంతో ఎన్నికలు కీలకంగా మారాయి. వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికల్లో ఓటింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఓటింగ్ ప్రక్రియ ముగియనుంది. మొత్తం పన్నెండు డైరెక్టర్ల స్థానాలకు ఇరవై ఐదు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఇక ఆరు వేల మూడు వందల అరవై ఎనిమిది మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. తన అభివృద్ధి చూసి తనకు మళ్లీ ఓటర్లు అవకాశం ఇస్తారని Warangal urban cooperative chairman Errabelli Pradeeprao ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఇంటిమేషన్ ఉండాలి కదా, కనీసం మాకు ఇంటిమేషన్ ఉండాలి కదా. మేము మెంబర్లు.
ఆగండి ఆగండి సార్.
సంవత్సరం నుంచి ఈ బ్యాంకు పాలకవర్గంలో ఉన్నాం. దాన్ని దినదిన అభివృద్ధి చెందుతూ ఇప్పుడు పది పది బ్రాంచులతోని, అంటే కమర్షియల్ బ్యాంకుకు ధీటుగా ఏటీఎంలు అయితేంది, ఫోన్పే అయితేంది, కార్డ్స్ అయితేంది, అట్లా దాన్ని డెవలప్ చేసుకుంటా ఈ రోజు వరకు వచ్చినాం. వచ్చినాక కొందరు స్వార్థపరులు దీని మీద కన్నుబడి దీన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేసే ప్రయత్నం చేయబోయింది. దాన్ని ఇక్కడ ఓటర్సు వారు అర్థం చేసుకొని ఈ బ్యాంకు, ఎందుకంటే మూడు ఆరు కోట్ల నుంచి ఐదు కోట్ల చిల్లర ఉన్న బ్యాంకుని, వీక్ స్టేటస్గా ఉన్న బ్యాంకును ఇవాళ తెలంగాణలో ఒక మంచి కోఆపరేటివ్ బ్యాంక్గా తీర్చిదిద్దినామనే మా మీద విశ్వాసంతో మరల మాకు వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా మనల్ని ఆదరించకుండా మమ్మల్ని ఆదరిస్తున్నందుకు ఓటర్ మహాశయులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ఇంకా బాధ్యత పెరిగింది, ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ బ్యాంకు కృషికి మేము ముందుండి పనిచేస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలతో మున్సిపల్ నూతన కార్యాలయ భవన నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. అనంతరం యాదగిరిగుట్టలో పలు వార్డులో అనంతరం యాదగిరిగుట్టలోని పలు వార్డులలో సీసీ రోడ్లకు డ్రైనేజీ నిర్మాణ పనులను ప్రారంభించారు.
గణాధిపతి చరణార్ కుంధార్పణ గణేశ మహారాజ్ మంధాధారతి ఆయంగౌ వృష్టిరగ్రమే పునః పితరగ్న వాహ త్రిహం శ్రద్ధామ విరారతి వాగ్భసంఘారశ్రీ ప్రత్యుః మహిషస్రవః యత్వా గృద్ధావరోపముంజ సువల్భమ
మలపురము డౌటే. అదే నా ఇంకా ఇది అయిపోయినాక తెలుస్తుంది అన్న. అందుకనే ఇది అయిపోగానే క్లారిటీ వస్తుంది, మీరు వస్తూనే ఉంటారు మా ఎంబడి. అట్లేం లేదు, మీరు పోయినాకనే స్టార్ట్ చేస్తాం కిరాణా.
శృంగే శృంగే సంఘాటః విష్ణుపత్నీం మహీం దేవీం భారవీం భారవప్రియ లక్ష్మీం ప్రియదగీం దేవీం నమామి అచ్యుతవల్లభ. యా ఫలనీరయా ఫలా పుష్పాయాచ్చ పుష్పణీం బృహస్పతి ప్రచోదస్తానో సౌభాగ్యవధ్నై నిత్యం ముఖానహరవల్లభి కుంకుమం కాంచనం దివ్యం కామిన్యాః కామసంభవః కామధం మోక్షరం తస్మాత్ గృహాణ పరమే.
వాస్తు కాదు మనకు కావాల్సింది.
అన్న ఇటు కొంచెం ఇటు తిరగండి.
బ్రాండ్ మురించల్లి నువ్వు నేచురల్ మనిషి, బ్రాండ్ అంబాసిడర్. అరే నువ్వు.
గద్వాల పట్టణ కేంద్రం జిల్లా మెడికల్ అధికారి సిద్దప్ప, డాక్టర్ ప్రసూనారాణి, డాక్టర్ సంధ్యా కిరణ్మయి మీడియా ఆలూరులో వైద్యం వలన మరణించిన బాలిక విషయంపై వివరణ కోరగా ఆలూరు గ్రామంలో ఆర్ఎంపీ డాక్టర్ బి నరసింహ, తుమ్మల చెరువు గ్రామానికి చెందిన పల్లెన్న కృష్ణవేణి దంపతుల కుమార్తె సంజనాకి ఐదు సంవత్సరాల పాపకు జ్వరం వచ్చిందని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళగా నరసింహ అనే వ్యక్తి హై పవర్ యాంటీబయాటిక్ మెనోసేవ్ ఇంజెక్షన్ ఇవ్వటం ద్వారా పాప దేహంపై దద్దుర్లు రావటం, ఫిట్స్ రావటం అనేది జరిగింది. ఇక ఆ ఇంజెక్షన్ పవర్ ఆ పాప బాడీని కంట్రోల్ చేసుకునే శక్తి లేదు కనుక పాప చనిపోవటం జరిగింది. కాబట్టి ఈ యాంటీబయాటిక్ ఇంజెక్షన్ను కేవలం ఎండీ డాక్టర్ మాత్రమే పేషెంట్ను పరీక్షించిన తర్వాతనే ఈ ఇంజెక్షన్ ఇవ్వాలి. కానీ ఎవరు పడితే వాళ్ళు ఇవ్వకూడదు. ఒకవేళ మెడికల్ యొక్క నియమ నిబంధనను ఉల్లంఘించి ఇలాంటి యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ కానీ లైసెన్స్ లేకుండా వైద్యం చేసిన అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని మాట్లాడటం జరిగింది.
గవర్నమెంట్ హాస్పిటల్లో వెంటిలేటర్ మీద సాయంత్రం మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు చనిపోయినట్టు నిర్ధారించారు. ఇది జరిగిందనమాట. నిన్న తనిఖీకి వెళ్ళి కలెక్టర్ సార్ ఆదేశాల మేరకు, డిఎంహెచ్ సార్, మన డాక్టర్ సిద్ధప్ప సార్ ఆదేశాల మేరకు వెళ్ళి తనిఖీ చేసి సీజ్ చేయడం జరిగింది. చనిపోయిందని చెప్పలేదు ఇక్కడ డాక్టర్లు అయితే. కర్నూలు కూడా అంతే, ఒక రోజు అంతా ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకున్నారంటే చనిపోయింటే వెంటనే పంపించేస్తారు కదా, చనిపోలేదనే చెప్పారు ప్రైవేట్ హాస్పిటల్ కూడా. కర్నూలు ప్రైవేట్ హాస్పిటల్ కానీ కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్ ఒక రోజంతా ఉన్నారు.
అంటే వాళ్ళు
ఇప్పుడు ఎంతసేపు ఉన్న ఎంబీబీఎస్ కానీ ఎంబీబీఎస్ పై చదువున్న వాళ్ళు లేదంటే బిఎంఎస్ ఇలాంటి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళకు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇచ్చి ప్రాక్టీస్ చేసుకునే విధంగా రూల్స్ ఉన్నాయి. అది క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కిందకు ఉంది. ఈ ఆర్ఎంపీ విధానంలో మనకి ఎలాంటి రూల్స్ లేవు. వాళ్ళకి ఏంటంటే ఒకటే గైడ్లైన్స్ ఏమున్నాయి, వాళ్ళు ప్రథమ చికిత్స మాత్రమే చేయాలి, ఎలాంటి ఇంజెక్షన్స్ యూజ్ చేయకూడదు.
ఓకే,
ఇలాంటి పరిస్థితిలో వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు కొందరు ఏం చేస్తున్నారంటే తెలియకుండానే చేస్తున్నారు. అలాంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసు చేయడమే తప్ప క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కాకుండా క్రిమినల్ కేసు నమోదు చేయడమే జరుగుతుంది.
ఓకే.
ఒకవేళ వాళ్ళ దగ్గర మెడిసిన్ ఉన్నదనుకోండి బల్క్, ఇంతకుముందు మనకు ఉదండపురంలో జరిగినట్టు అక్కడ ఏం చేస్తామంటే జాయింట్ యాక్షన్ ఉంటుంది. జాయింట్ యాక్షన్ ఎవరెవరిది, డ్రగ్ ఇన్స్పెక్టర్ అండ్ మనం ఇద్దరం కలిసి కూడా పనిచేసి వాళ్ళకు ఇద్దరు కలిసి కూడా మనం రైడ్స్ చేసి వాళ్ళని సీజ్ చేయడమా లేదంటే పోలీస్ కేసు చేయడమా లేదంటే కోర్టుకు సబ్మిషన్ చేయడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా ఖచ్చితంగా యాక్షన్ అయితే ఉంటుంది.
అయితే
టీమ్స్ ఏర్పడించిన మనం ఇక్కడ కన్స్టిట్యూట్ చేసాం అంటే టీమ్స్ మనకు ఒక టెన్ టీమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ టెన్ టీమ్స్ అంటే మెడికల్ ఆఫీసర్ ద్వారా, ఎందుకంటే మే సుమారుగా నాకు నాకు ఉన్న అంచనా ప్రకారంగా ఆర్ఎంపీలు సుమారుగా ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ plus ఉన్నారు ఇక్కడ.
సో వీళ్ళందరికీ కూడా మనం ఏమంటే ఒకరు నేను ఒక డిఎంహెచ్ఓ లేదంటే మా ప్రోగ్రామ్ ఆఫీసర్ మాత్రమే చేయాలంటే చాలా కష్టమైన పని, వాళ్ళందరినీ ఇది చేయలేము. సో ఇప్పుడు ఏం చేస్తామంటే మనం టీం ప్రకారంగా వాళ్ళని అందరినీ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒకవేళ ఆర్ఎంపీస్ ఉన్నారు వాళ్ళ దగ్గర ఏదో ఫస్ట్ ఎయిడ్.
కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకాలో ఆస్పరి మండలంలో చిగిలి గ్రామంలో నీటికుంటలో పడి ఆరు మంది చిన్నారుల్లో ఐదుగురు విద్యార్థులు మృతి చెందారు. ఇక ఈ సంఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక గ్రామంలో ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. చనిపోయిన పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లల జ్ఞాపకాలను గుర్తు చేసుకుని బాధిస్తున్నారు. ఆలూరు తాలూకు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే బూసినేని విరూపాక్షి చనిపోయిన చిన్నారుల తల్లిదండ్రులను ఓదార్చాడు. ఎంతో భవిష్యత్తు ఉన్న చిన్నారులు మృతి చెందటం నాకు చాలా బాధగా ఉందని చాలా బాధపడ్డారు ఎమ్మెల్యే విరూపాక్షి. ఇక ఈ నీటి కుంటలో పడి చనిపోయిన పిల్లల తల్లిదండ్రులకు ప్రభుత్వం వెంటనే ఒక్కో కుటుంబానికి యాభై లక్షలు ఇవ్వాలని కూటమి ప్రభుత్వానికి తెలిపారు ఎమ్మెల్యే. ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న కూడా ఇలా చాలా బాధపడ్డారని చెప్పడం జరిగింది.
పక్కన సార్ సార్ అని తెలియదు పోకమైనంటే అట్లా పోకూడదప్ప ఆటలు గిట్టలు గురి వచ్చే తెలియదు అని చెప్తుంటే సారు సారు మాటింటే ఈనప్ప మడసంగా గుంత నిండా పోవద్దని చెప్తే సారు ఏం చేయాలి సారు నాన్న మర్చిపోనా.
పొద్దున్న నాన్న కూడా చెప్పాను సార్, మా ఇంటి దగ్గరకు వచ్చినాడు మీ ఇంటికాడ పోవద్దంటే పోనని చెప్పినాడు ఆయన.
ఐదో తరగతి సారు.
అవన్నీ ఏమి జరుగువు. చెప్పండి చెప్పండి. అవునవును అవును, చెప్పండి.
జరిగేది.
హలో, చెప్పండి చెప్పండి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
డాక్టరేట్ పట్టా పొందిన డాక్టర్ రవీందర్ నాయక్ ను అభినందించిన భూక్యా సుమన్. ఆర్ఎంపీ వైద్యుడు బి నరసింహ చికిత్స ద్వారా పసి ప్రాణం బలి. అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలు రసవత్తరం. నాలుగు వేల కుటుంబాలకు తన వరంగల్ తూర్పు నియోజకవర్గంలో రేషన్ కార్డు ఇవ్వటం జరిగిందని మంత్రి కొండా సురేఖ. నూతన మున్సిపల్ కార్యాలయ నిర్మాణానికి భూమి పూజలో పాల్గొన్న ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య.